పాఠశాలలో అందిస్తున్న మధ్యాహ్న భోజనం నాసిరకంగా ఉందని ఆరోపిస్తూ పెనుగంచిప్రోలు మండలం అనిగండ్లపాడులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. గత కొన్ని రోజులుగా భోజనం సరిగా లేకపోవడంతో తమ పిల్లలు ఆకలితో ఉంటున్నారని వారు ఆరోపించారు. గత వారం రోజులుగా మధ్యాహ్న భోజనం బాగోలేకపోవడంతో విద్యార్థులు భోజనం చేయకుండా సాయంత్రం వరకు ఉపవాసం ఉండాల్సి వస్తుందని తల్లిదండ్రులు తెలిపారు. దీంతో తల్లిదండ్రులు సోమవారం పాఠశాలకు వచ్చి స్వయంగా మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. వండిన అన్నం ముద్దగా ఉండడంతో పాటుగా కూర పూర్తిగా మాడిపోయి ఉండడంతో వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయంపై ఆగ్రహంతో తల్లిదండ్రులు పాఠశాల ఎదుట ఆందోళన దిగారు. అధికారులు వెంటనే స్పందించి వంట ఏజెన్సీని మార్చాలని వారు డిమాండ్ చేశారు. నాణ్యత లేని భోజనం వల్ల విద్యార్థుల ఆరోగ్యం దెబ్బతింటోందని అధికారులు దీనిపై తక్షణ చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
ఇది ఎగ్ ఫ్రైయా?
అవును సార్.
ఇది ఏంది?
స్వీట్
ఏం పాయసం ఎలా ఉంది?
స్వీట్ పొంగల్ అన్నది ఎవరు తింటారు?
మాస్టరు ఒక్క నిమిషం ఇటు రండి కొంచెం.
ఎగ్స్ వేయండి.
ఎగ్స్ లేవండి.
అదేంటి శనివారం గుడ్డు ఉండదా?
శనివారం
అట్లా కాదండి, రోజు మాస్టరు ఇన్స్పెక్షన్ చేస్తారన్నారు. స్వీట్ పొంగల్ అన్నారు. స్వీట్ పొంగల్ అన్నమా?
అదే కొంచెం బెల్లం వేయను.
స్వీట్ పొంగల్ అది
ఈ స్వీట్ పొంగల్ అనే చెప్పినాం సార్. మామూలుగా కొంచెం ఉడకనిచ్చినే బెల్లం వేసి ఉడికిస్తానన్నారు. నేను వచ్చినప్పుడు తీసా, ఫోటోలు తీసేసి.
సార్ చెప్పారు సార్, నేను ఉడకబెట్టి మళ్ళీ పెడతా సార్. ఎగ్ కర్రీ అయినాక
వైట్ రైసా వైట్ రైసా ఏంటండి అది?
ఎగ్ కర్రీ సార్.
స్వీట్ పొంగల్ అంటే ఏంటి, వైట్ రైస్ అంటే ఏంటి?
అదండి.
ఎగ్ కర్రీ అయినాక సార్ చేయమన్నారు, నేను చేస్తానని చెప్పానండి.
పిల్లగాళ్ళు ఇళ్ళకి పోయి ఫుడ్ బాగోట్లేదు తల్లిదండ్రులు చెప్పినా కాడ హెచ్ఎం సారికి చెప్పినా కాడ పట్టించుకోవట్లేదు. మేము కాడ వంట వాళ్ళని గవర్నమెంట్ వచ్చాక నేను చైర్మన్ అయ్యాక ఏ వాళ్ళని పెట్టుకుంటే వాళ్ళని కాదని మళ్ళీ తీసుకున్నారు, పెట్టుకుంటున్నారు, మళ్ళీ ఏ వాళ్ళని పెట్టుకున్నారు.
మాకు ప్రతిరోజు సోమవారం మంగళవారం ఒక్కొక్క టీచరు డ్యూటీ ఉంటుందండి. ఆ డ్యూటీ టీచర్ ఏం చేస్తారు, పుస్తకంలో చూసి అక్కడికి వెళ్ళి టేస్ట్ చేసి వాళ్ళు దాంట్లో రాస్తారు. ప్రతిరోజు ఒక్కొక్కళ్ళు ఉంటారు. సోమవారం ఒక టీచరు, మంగళవారం ఒక టీచరు అట్లా ఉంటారు. ఆరు రోజులకు ఆరుగురు ఉంటారు. మరి వాళ్ళు మాకు ఏమి చెప్పలేదు.
ఫుడ్ బాగుంటుందమ్మా?
ఫుడ్ బాగోట్లేదు.
కూడా బాగానే ఉందని
నేను ఒకటి చెప్తాను, ఈ మాట చాలా బాగోలేదు
ఒక నిమిషం హెచ్ఎం గారు, ఫుడ్ బాగుంటుందమ్మా? పిల్లలు చెప్పండి, మీరు భయపడొద్దు, ఎవరో భయపడొద్దు.
మీరు ఆ రోజు వచ్చిన టీచర్కి సరే చెప్పొచ్చు కదా, చెప్తే ఆ టీచర్ గారు మాకు
ఆహా, అట్లా కాదు, అది పిల్లల చేత కట్టెలు మోపిస్తా.
సార్ మీరా టీచర్ గారా?
చెప్పలేదు, మా దగ్గరకు వచ్చి ఎప్పుడైనా చెప్పారా?
కాదు, హెచ్ఎం సార్ నువ్వా టీచరా? మీకు చెప్తేనే టీచర్ చెప్పమంటున్నారట ఈ మాట మీరు.
నిన్న బెదిరించారటండి పిల్లల్ని.
ప్రతిరోజు ఒక డ్యూటీ ఉంటుందండి.
నిన్న బెదిరించారంట సార్, పిల్లల్ని బెదిరించారంట, వీడియో తీశారంట. ఫుడ్ బాగుందని చెప్పండి రాని వీడియో కూడా తీశారంట. అదేంటండి పిల్లల్ని అట్ట బెదిరిస్తే ఎట్టండి? వీడియో తీయమని తీసి మీరు ఇప్పుడు పిల్లల్ని బెదిరిస్తే వాళ్ళు ఏం చేస్తారండి?
మేము ఒక్కో రోజు ఒక డ్యూటీ అండి.
బాగోపోయి తినాలండి.
ఆ డ్యూటీ టీచర్ వెళ్ళి చూస్తారు, బాగుందని చెప్పి వాళ్ళు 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 చెబుతూ వాళ్ళు నాకు చెప్పలేదు అసలు.
మా స్తోమత లేదని మేము గవర్నమెంట్ లో వేసినాం, మాకు తగ్గట్టుగా కొంచెం ఫుడ్ బాగుంటేనే కానీ పిల్లలు చదువుకునేది.
ఎవరు ఎవరు చెప్పలేదు.
మా ఇంటికి వచ్చాడండి, అన్నం బాగాలేదని రామకృష్ణ చెప్తున్నాడు.
చెప్పేవాళ్ళు చెప్తున్నా అన్నారు. చెప్పినా కానీ మీరు పట్టించుకోవట్లేదు అంటండి నేను అది
ఆ పక్కన మేము మేము పనికి వెళ్తా కూడా చూసామండి, మేము పనికి వెళ్తా కూడా చూసాం. దెబ్బలంటే ఎంత అన్నం పడేస్తున్నారు.
అది
అన్నం ఫుడ్ పారేయటం ఎందుకండి, పెట్టేది పిల్లలకు మంచి పెట్టాలిగా.
ప్రతిరోజు ఒక ఒక ఉపాధ్యాయుడు గారు చూస్తారు, చూసి సంతకం పెడుతున్నారు.
చూసినా కూడా వాళ్ళు ఏం చెప్తారండి, పిల్లగాళ్ళు
వాళ్ళకి
చూస్తారండి, ఉపాధ్యాయులు ఎట్లా చేస్తారండి?
మీకు చెప్పినా కానీ మీరు పట్టించుకోవట్లేదంట.
పిల్లలు వాళ్ళకి చెప్పలేదు, వాళ్ళు నాకు
మీరు
పిల్లలు ఎట్లా చెప్తారండి?
ఇంతవరకు ఏం చెప్పలేదు.
మీరు చెబితే బెదిరిస్తున్నారంట. ఏ ఏ పిల్లలు చెప్తారు? ఇప్పుడు ఆ పిల్లలు చెప్తే బెదిరిస్తున్నారంట, మొన్న బెదిరించారంట.
మేమెవరిని బెదిరించలేదండి, మేమేం చేయలేదు, మాకు మాకు ఎవరు చెప్పలేదు, మా దృష్టికి రాలేదండి ఇంతవరకు.
ఇంకా ఏ పిల్లలు చెప్తారండి? అంత ఫుడ్ బాగుంటేనే కదా దేనికైనా.
మీరు కాదండి, వంట వాళ్ళలోనే ఆయా వాళ్ళు బెదిరిస్తున్నారు.
బాగా చెప్తున్నారండి, వేసి చెప్పమని.
ఎలా చెప్తారండి, తల్లిదండ్రులకే చెప్పలేకపోతున్నారు.
ఫుడ్ బాగుంటే చెప్తారండి, మీరేం బెదిరిస్తున్నారంట.
అది
ఇంటికాడ బాగా చెప్తారు. మా పిల్లలు రోజు అన్నానికి వస్తాం రామకృష్ణ గారు. ఏంటంటే మా అన్న మా అన్నమే తినలేదంటండి. ఏంటి మా అన్నం తినలేదంటే, అన్నం తినలేదంటే స్కూల్లో ఫుడ్ బాగాలేదని చెబుతున్నారు రామకృష్ణ.
అదే ఇప్పుడు దాకా మీరు చెప్పిందా నాకు ఇంకా పిల్లలు
మరి మీరు కొంచెం స్పందించండి.
టీచర్లు చెప్తున్నారండి, మీరు చెప్పట్లే పిల్లగాళ్ళు తల్లిదండ్రులకే చెప్తున్నారు
మీరు హెచ్ఎం గారు, మరి పిల్లల్ని అడగాలండి. మీరు హెచ్ఎం గారు మీరు
చెప్పారుగా, ఇప్పుడు
అది.
అడగాలండి పిల్లల్ని, అమ్మ ఫుడ్ బాగుంటుందా లేదా మీరు అడగాలండి. మీరు కొంచెం క్లాస్కి వెళ్ళి మరి పలానా పిల్లలు అమ్మాయి ఫుడ్ బాగుంటుందా మీరు అడగాలి. ఏదో పిల్లలు తింటున్నారు లేదా వదిలేసినట్టు వాళ్ళు మర్యాద కూడా బయటపడేస్తున్నారండి.
మీరే వచ్చారు, చైర్మన్ గారికి చెప్పారు, చైర్మన్ గారి ద్వారా మాకు తెలిసింది.
ఇప్పుడు అన్నం ఎంతమంది పిల్లగాళ్ళు చెప్పినా మీరు చెప్పినా కానీ మీరు తీసుకోలేదు కండి. మీకు ఎన్నోసార్లు చెప్పినా చెప్పినా కానీ మీరు దాన్ని యాక్షన్ తీసుకోవట్లేదుగా.
చెప్పాలండి, మా పిల్లలకు మాత్రం ఫుడ్ బాగోట్లేదండి, ఫుడ్ బాగోట్లేదు.
తీసుకున్నారా?
దయచేసి ఎవరైతే బాగాలేదన్నారో ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పమనండి టీచర్లు.
అది మీరు తీసుకున్నారా? మీరు తీసుకోవట్లేదుగా ఎన్నిసార్లు చెప్పినా కూడా.
ఇప్పుడు సోమవారం ఒకళ్ళు ఉన్నారు, మంగళవారం ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళని రమ్మనండి. పోయిన టీచర్లు కూడా
మీరు ఏ వారం బాగుండేది
వ్యక్తిగతంగా కక్షలు పెట్టుకొని ఏం లేదండి,
అడగమంటారా? పోనీ
బాగాలేదు అని కూడా తెలుసు. అది చెప్పట్లా.
వ్యక్తిగతంగా కానీ ఏం కక్ష పెట్టుకోవాలని
టీచర్ని బట్టి ఏం చెబుతారండి?
ఇప్పుడు టీచర్లు అడగమంటారా? సోమవారం మాస్టర్లు రమ్మనండి.
ఒక నిర్దిష్ట నిర్ణయం అయితే మీరే తీసుకోవాలి సార్ దీంట్లో.
ఇప్పుడే కదండి
ఆ, నేనేమంటున్నానంటే ఆ, కాదు కాదు సార్, ఎక్స్ప్లెయిన్ I'm explain.
ఇప్పుడే కాదండి, మీకు ఎన్నోసార్లు చెప్పినాం, ముందు మేము మేము పెట్టినాము పెట్టుకోండి. అది
ఇది నిర్దిష్టమైన నిర్ణయం. వాళ్ళు వచ్చి వాళ్ళు చెప్పించు, మీరు వచ్చి మీరు చెప్పించుకంటే మీరు ఒక నిర్ణయం తీసుకోండి.
అన్న సురేష్ అన్న పక్కకుండు.
అది ఇప్పుడు ఎట్టుంది?
వాళ్ళు వండినప్పుడు ఫుడ్ ఎట్టుంది, ఇప్పుడు ఎట్టుంది అనేది నిర్ణయం తీసుకోండి, గట్టి నిర్ణయం తీసుకోండి.
అది
పిల్లలు ఆ టీచర్లకు చెబితే టీచర్లు మాకు చెప్పేవాళ్ళు.
మీరు ఎంఈఓ గారికి లెటర్ చెప్పండి.
ఇప్పుడు మేము ఎంఏ గారికి చెప్తాం.
మీకు టీచర్ల గారే తెలుసు అండి, ఓన్ ఫుడ్ బాగుంది, ఓరు ఉన్నప్పుడు బాగుంది సంగతి మీకు
ఇవ్వట్లేదు అంటున్నారు.
ఎక్కడ వరకు వర్క్ ఇస్తే మేము ఇంట్లో చూస్తాం కండి. రాస్తారు అసలు పిల్లగాలు రాస్తారు, మేము ఇంట్లో పెట్టుకుంటాం.
అగో అసలు పిల్లలు అరవింద్ వాళ్ళకి అండి, అరవింద్ వాళ్ళు కూడా ఇవ్వట్లేదంటండి.
ట్యూషన్ కూడా పంపిస్తున్నా పిల్లగాడిని. చిన్న స్కూల్లో అంత చెత్త ఇక్కడ లేదండి అసలు, అసలు లేదు.
లేదండి అసలు చదువు చెప్పించాలండి.
చిన్న స్కూల్లో ఉన్నంత చెత్త ఇక్కడ ఉంటే ఈ స్కూల్ ఎప్పుడో డెవలప్ అయ్యేది. మేము చదువుకునే స్కూల్లో. ఒక నిమిషం అమ్మా, నేను ఒక మాట
మాట్లాడాలి.
మా పిల్లలు చెప్పకపోతేనేమో వాళ్ళు మేము ఇంటికి వెళ్ళా క్లాస్ లో పెట్టి వాళ్ళకి ఏ వారికి ఇద్దరు వాళ్ళు భయపడుతున్నారండి. ముందు పిల్లలు లేకపోతే అంటారు భోజనం బాగా పిల్లలు భయపడి చదువుతున్నారండి.
అసలు అసలు అట్లా ఎందుకు చేస్తాను? నాకు హక్కు లేదండి. పిల్లల్ని పిల్లల్ని కోపంగా పెట్టకూడదు
అమ్మాయి మేడం గారిని అడగండి, పోనీ మగవాళ్ళకి మీరు
భోజనం బాగా
అది కాదండి.
ఫీల్ అయ్యారంటే మేడం గారిని పిలవండి.
టీచర్ గారు ఒకసారి మీరు పెద్దవారు,
నరస్సు గారు ఉన్నారు, ఒకసారి రమ్మనండి.
చదువుకునే భయం ఉంటుందండి.
పెద్దవారు.
లేడీస్ సమస్యలు ఏమైనా ఉంటే మేడం గారికి చెప్పమంటావా లేదా?
చాలా పెద్దవాళ్ళు, మా సోదరులు సమానం.
ఏదన్నా లేడీస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి మేడంకి చెప్పండి.
చెప్పేది జాగ్రత్త, ప్రశాంతంగా వినండి. సమస్య ఒకటే వేరేకి వెళ్ళి మళ్ళీ దాన్ని మళ్ళించుకోకండి మీరు, ఎందుకంటే అది మాకు బాధగా ఉంటుంది. సమస్య సమస్య మీ సమస్య కరెక్టే అనుకుంటే కరెక్టే, మేము ఒప్పుకుంటున్నాను.
ఇంట్లో ఉన్నారా?
కానీ దాన్ని వేరే విధంగా మళ్ళిస్తే అది వేరే విధంగా. మీరు చూడండి సార్, తెలుగు చెప్పట్లేదు, హిందీ చెప్పట్లేదు, ఏ సబ్జెక్ట్ అని చెప్పండి. మేము ఇమీడియట్గా యాజ్ పర్ ఏదైతే రూల్స్ ఉన్నాయో నామ్స్.